అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ పనులన్నింటినీ కూడా ఒక పది నిమిషాలు కానీ ఒక పదిహేను నిమిషాలు కానీ పక్కన పెట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారి గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారి గురించి మేము ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సేకరించి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక వివరాల్లోకి వెళితే సింహరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాల్సి వస్తే సింహరాశి వారు చూడ్డానికి చాలా గంభీరంగా, చాలా నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ మొత్తం కూడా పుణికి పుచ్చుకుని వీరితో మాట్లాడితే అమ్మో ఏమైనా మనకి ఏదైనా సరే తలకు చుట్టుకుంటుందేమో అని అనుకుంటూ వీరితో అస్సలు కూడా మాట్లాడలేమన్నమాట. అంటే కొంతమంది మొహం చూస్తే తెలివిగా ఉంటారు, వీరితో మాట్లాడడం కూడా కష్టంగా ఉంటుంది. మీరు పర్సనల్ కూడా ఎప్పుడో ఒకసారి ఎవరినో ఒకరు చూసి ఆ ఫీలింగ్ అనేది మీకు వచ్చి ఉంటుంది. ఆ ఫీలింగ్ వచ్చే మనుషులు ఎక్కువ శాతం ఈ సింహరాశి వారు ఎక్కువగా ఉంటారన్నమాట. అయితే ఈ సింహరాశి వారు ఎవరింట్లో అయితే ఉంటారో ఆ ఇల్లు అంటే ఆ ఇంటికి పెద్ద అనేది ముఖ్యంగా ఈ సింహరాశి వారే వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. వారి దగ్గరికి వెళ్ళాలన్నా, వారితో ఏదైనా సరే పర్మిషన్ తీసుకోవాలన్నా, ఏదైనా కానీ ముఖ్యంగా వారి యొక్క అనుమతితోనే ఆ యొక్క ఇల్లు అనేది, కుటుంబం అనేది ముందుకు వెళ్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారు గంభీరంగా ఉన్నారని కదా వీరితో మాట్లాడితే ఏమంటారని అనుకోవడం కాదండి. వీరి యొక్క మాట తీరు చాలా క్రమశిక్షణగా ఉంటుంది, చాలా అర్థవంతమైనదిగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని గురించి చెయ్యొచ్చా చేయకూడదని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని అది కరెక్ట్ అయితేనే ఆ పని చేయడానికి ముందడుగు వేస్తారనమాట. ఆ పని కూడా చాలా చాలా చక్కగా, చాలా తెలివిగా, ఎంతో సునాయాసంగా చేస్తారనమాట. ఒకసారి వీరు ఆ పని చేస్తే వేరే ఎవ్వరు కూడా ఆ పనికి నువ్వు మళ్ళీ చూపించడానికి కూడా వీల్లేదు, అంత పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారనమాట. సింహరాశి వారు కొంచెం ఈ మధ్య జనానికి మధ్యవర్తులుగా ఉండడం వల్ల చాలా వరకు దెబ్బతిన్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది వ్యక్తుల కారణంగా మోసగించబడ్డారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ జనాలలో అంటే మాటల్లో బాగా నలిగారని కూడా చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి డబ్బు పరంగా చూసుకుంటే పర్వాలేదు, గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో సింహరాశి వారికి డబ్బు పరంగా చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని రకాల మానసిక సమస్యలనేవి అనుభవిస్తున్నారని మనమైతే చాలా చాలా క్లుప్తంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి వారితో స్నేహం చేసి వారు మనవారే కదని చెప్పి వారితో ఓవర్గా రిలేషన్ చెప్పించుకుని చివరిగా వారితో కట్ అయిన తర్వాత తీవ్రమైన మనస్తా అనే మనస్తాపాన్ని చెంది చాలా వరకు కూడా మానసికంగా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా దెబ్బతిన్న తర్వాత కొన్ని రోజులు బాధపడినప్పటికీ కూడాను సింహరాశి వారు ఇప్పుడు నిజా నిజాలను గ్రహించే స్థితిలో ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరితో ఏది చెప్పాలి, ఎవరితో ఏది చెప్పకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇటువంటి విషయాల పట్ల చాలా చాలా క్లుప్తంగా చాలా చాలా నిజాయితీగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వారని వెతికి అంటే మనం గమనించి దానికి తగ్గట్టుగా నడుచుకుంటారు. కాబట్టి ఇలాగే ఫ్యూచర్లో కంటిన్యూ చేశారంటే వీరికి ఎటువంటి లోటు అనేది ఉండదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే మన వాళ్ళు, ఎవరైతే పరాయి వాళ్ళు అని సింహరాశి వారికి వ్యక్తిగతంగా కొంతమందిని చూస్తే అనిపిస్తూ ఉంటుంది కదా. అలా పరాయి వాళ్ళని అనుకున్న వారి దగ్గర మనం మాత్రం కొంచెం ఓ మాట తగ్గించుకొని వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండి అంతవరకు మాత్రమే మాట్లాడి పక్కకు వచ్చేస్తే చాలా మంచిది. వారితో ఏది కూడా మన విషయాలు షేర్ చేసుకోకుండా మన యొక్క బలం బలహీనత పంచుకోకుండా ఉంటే అంతకంటే మంచిది ఇంకొకటి లేదని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఏం లేదండి, మన వెనకే ఉంటూ మన వెంటే గోతులు తవ్వే రకాలతోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిదనమాట. లేకపోతే మన మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుని నలుగురిలో ఉన్నవి లేనివి ప్రచారం చేసి అసలు ఎటువంటి విలువ అనేది తావు లేకుండా మీ వెనక చెడుగా సృష్టించే జనాల మధ్య చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా ఈ సింహరాశి వారు ఎప్పటికైనా సరే తెలుసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఈ వీడియో పరంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా సింహరాశి వారి కుటుంబం అంటే ప్రాణమిస్తారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇబ్బందులు, తగువులు, మనస్తాపాలనేవి వస్తూ ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా ఉన్నవే. ఇవన్నీ కూడా అయినప్పటికీ కూడాను ఈ సింహరాశి వారికి మాత్రం భార్య బిడ్డలంటే ప్రాణంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ అవతల పార్ట్నర్కి అంటే అంతగా అనిపించదు. మా మీద వీరికి అసలు ప్రేమే లేదు, అందరినీ చూసుకుంటారు, వాళ్ళని బాగా చూసుకుంటారు, వీళ్ళని బాగా చూసుకుంటారు, కానీ మమ్మల్ని మాత్రం ఇలా ఎందుకు చేసుకు అంటే ఇలా చూస్తారని పొరపాటు పడుతూ ఉంటారనమాట. అయితే మీ సింహరాశి వారు నిజంగా పార్ట్నర్ అంటే చాలా ప్రేమ ఉంటుంది, చాలా ఇష్టం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా లైఫ్ పార్ట్నర్ కోసమే ఆలోచిస్తారు, బిడ్డల కోసం చాలా చాలా ఆలోచిస్తారనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి మూడు రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
అయితే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలో కుటుంబ పరంగా కానీ, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్ల పరంగా కానీ మీ ముందు దెబ్బ కొట్టిన వాళ్ళు ఎవరికైనా సరే బిజినెస్ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర ఐదు రూపాయలు రాబోతుందన్నమాట. అంతటి లాభాలు పుష్కలంగా రాబోతున్నాయి. కాకపోతే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. కాబట్టి సింహరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా కష్టపడండి. అనుకూలమైన సమయంలో లక్ష్మీదేవి తానే స్వయంగా అడుగుపెట్టే సమయంలో కాస్తంత సోమరితనంగా ఉండి చేజేతులారా మీరు ఆ లక్ష్మిని వెనక్కి నెట్టేసినట్టు అవుతుందన్నమాట. కాబట్టి సోమరితనం కష్ట అంటే కట్టిపెట్టి కష్టపడి పని చేసుకుంటే దానికి తగిన ప్రతిఫలం అనేది మీకు తప్పకుండా వచ్చి తీరుతుందన్న విషయాన్ని అయితే ప్రత్యేకంగా మీరు గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. బిడ్డల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల మధ్య చాలా మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా మంచి ఆరోగ్యమైనటువంటి తీరు లభిస్తుంది. అంటే కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సానుకూలమైన వాతావరణం, ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా ఏర్పరచు అంటే తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదని కూడా ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. అంతేకాకుండా సింహరాశి వారు లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా లవర్స్ మధ్య కొంచెం కీచులాట, కొంచెం ఇబ్బంది వచ్చి కొంచెం మూడు రోజులు కూడా గొడవలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ గొడవలు అవ్వకుండా ఉండాలంటే ఇద్దరిలో ఎవరో ఒకరు అంటే ఎవరో ఒకరు ఓర్పుగా ఉండడం మంచిదన్న విషయాన్ని ఆలోచించుకుని అడుగు ముందుకు వేయండి. ఇక సంతాన పరంగా విషయానికి వస్తే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో డాక్టర్ల సలహా మేరకు కాస్తంత బరువు తగ్గే ప్రయత్నం చేస్తే మంచిగా మెడిసిన్ వాడుకుంటూ మంచిగా డాక్టర్ సలహా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక మీరు వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం గట్టిగా సంబంధాలు చూస్తే వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మూడు రోజులు కూడా ఈ సింహరాశి వారు మీ ప్రయాణాల విషయానికి వస్తే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకటి రెండు ప్రయాణాలు ఉంటాయి కానీ బంధుమిత్రుల కలయిక అనేది సంతోషాన్ని ఇస్తుంది. బంధుమిత్రుల యొక్క అంటే మీకు కొన్ని రకాలైనటువంటి లావాదేవీల విషయాల పట్ల మీకు చాలా అంటే చాలా మంచి అవగాహన అనేది కలుగుతుందన్నమాట. దాన్ని బట్టి మీరు ఫ్యూచర్లో ఎటువంటి స్టెప్ తీసుకోవాలని కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. బంధుమిత్రులు కలయిక సమయంలో ఇది కూడా మీకు ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. ఈ మూడు రోజులు కూడా ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక రాజకీయ నాయకులకి ఎటువంటి ఇబ్బందులు ఉండవన్నమాట. రియల్ ఎస్టేట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక విద్యార్థుల పరంగా విషయానికి వస్తే విద్యార్థుల పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కొంచెం పని ఒత్తిడి వల్ల స్ట్రెస్ అనేది మీకు అంటే స్ట్రెస్ అనేది ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం కోపం, ఆవేశం ఎక్కువగా అంటే కొలీగ్స్ కానీ బిజినెస్ పార్ట్నర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వీరితో కొంచెం వివాదాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వివాదాలు అనేవి రాకుండా ఉండడానికి కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. కొంచెం తగ్గించుకొని కొంచెం నవ్వుతూ ఉండే వాతావరణంలో ఉండడం, నవ్వే సీన్లు చూడడం, ఇటువంటి చేస్తూ ఉండడం వల్ల కొంచెం స్ట్రెస్ లెవెల్ అనేవి తగ్గుతూ ఉంటాయన్నమాట. లైఫ్ స్టైల్లో అంటే మీరు మేనేజ్ చేసుకోవాలి, ఇటు హెల్త్ని చూసుకోవాలి. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, చాలా మంచిగా నిద్రపోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కాస్తంత అంటే తగిన వ్యాయామం చేస్తూ ఉండడం, ఇలా చేయడం వల్ల మీకు మంచి ఆరోగ్యంతో పాటు డబ్బు కూడా ఇటు సంపాదించుకోవచ్చు అనే విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోండి. ఇక సింహరాశి వారికి చక్కటి అందమైన రూపం, విశాలమైన నుదురు, చక్రాల్లాంటి కళ్ళు, మంచి రంగు, చక్కటి ఒత్తైన కురులు ఉంటాయి. వీరి యొక్క అందానికి ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. అంతేకాకుండా ఎదుటి వారిని ఆకర్షణీయంగా మాట్లాడేంత మాట తీరు వీరి సొంతమని చెప్పుకోవచ్చు. కాబట్టి నరదృష్టి కూడా వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి అనేది పూర్తిగా తొలగించుకోవాలంటే ప్రతిరోజు కూడా ఆదివారం రోజు ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఉప్పు నల్ల ఆవాలు దిష్టి తీసుకుంటూ ఉండడం, మిరపకాయలు, వెంట్రుకలు, రాళ్ళుప్పు వీటితో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల నరఘోష అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఊరు ప్రయాణాలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయ జోబులో పెట్టుకుని వెళ్ళడం, ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయ తలపై భాగంలో కూడా మూడు సార్లు ఎడమ నుంచి మూడు సార్లు కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పుకొని నిమ్మకాయకి దూరంగా విసిరిపడేది చేయడం, దీనివల్ల కూడా నరదృష్టి అనేది తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా మీరు బయటికి వెళ్ళేటప్పుడు పరమేశ్వరుని యొక్క విభూతిని ధరించడం, ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులు, నరఘోష అనేది తగ్గుతుంది. వెళ్ళిన పనులన్నీ కూడా సక్రమంగా మీకు పూర్తవుతాయి. ఎటువంటి ఆటంకాలు అడ్డు జరగకుండా ఉంటాయి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండడం, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండడం, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించడం, రావి చెట్టు కింద ఆవు నీటితో దీపారాధన వెలిగించుకోవడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, ప్రతి శుక్రవారం సాంబ్రాణి ధూపం పొగ ఇంట్లో చూపించడం, వీటి వల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. అయితే సింహరాశి వారికి మూడు రోజులు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.